Moving on, నవరాత్రుల్లో భాగంగా భక్తుల నుంచి పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణేశుణ్ణి నిమజ్జనానికి సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే నగరంలోని వివిధ ప్రాంతాల్లో గణపతిని నిమజ్జనాలు చేస్తూ ఉన్నారు. కాసేపట్లో ఖైరతాబాద్ గణేశుడి దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ పూజలు చేయబోతున్నారు. మహాగణపతి నిమజ్జనానికి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. మచిలీపట్నం నుంచి 20 మంది వర్కర్స్ వెల్డింగ్ పనుల నిమిత్తం వచ్చారు. మధ్యాహ్నం కర్రల తొలగింపు ప్రక్రియ మొదలు కాబోతోంది. సాయంత్రం మహాగణపతికి కలశ పూజ ఉంటుంది. ఉత్సవ సమితి ఏర్పాట్లను చురుగ్గా చేస్తోంది. రేపు ఉదయం 6 గంటలకు మహాగణపతి శోభాయాత్ర ప్రారంభం కానుంది. మధ్యాహ్నం 1:30 కల్లా నిమజ్జనాన్ని పూర్తి చేసేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు ఎమ్మెల్యే దానం. అలాగే మున్సిపల్ పోలీసులు కూడా చెప్తున్నారు ఇదే మాట. సో అందరి సమన్వయంతో నిమజ్జనానికి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
ఇప్పటికే పోలీస్ కానీ, R&B కానీ, GHMC కానీ, లేకుంటే వాటర్ వర్క్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, వివిధ డిపార్ట్మెంట్ల ఒక కోఆర్డినేషన్తో మా ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. రేపు కూడా మరి విఘ్నేశ్వరుని, విశ్వశాంతి విఘ్నేశ్వరుని నిమజ్జనానికి తీసుకెళ్తున్నటువంటి ఈ సందర్భంగా లక్షలాది మంది ఈరోజు కూడా రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి చివరి రోజు కూడా దర్శనం ఇచ్చి వచ్చే భక్తులకు అన్ని రకాలుగా భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని, ఆ విఘ్నేశ్వర స్వామి వచ్చే ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించాలని, వారి కుటుంబంలో ఎప్పుడు ఎల్లవేళలా సుఖ సంతోషాలు ఉండాలనేదే మా ఉత్సవ కమిటీ ఒక ప్రధానమైనటువంటి లక్ష్యం.
ట్యాంక్ బండ్పై గణేష్ నిమజ్జనాలను పరిశీలించారు మంత్రి పొన్నం. అటు రేపు మహా నిమజ్జనం సందర్భంగా ఏర్పాట్లు కూడా పరిశీలించారు మంత్రి. GHMC పరిధిలో నిమజ్జనానికి భారీగా ఏర్పాట్లు చేశామన్నారు. ఇప్పటికే 1,80,000 విగ్రహాల నిమజ్జనాలు పూర్తయ్యాయన్నారు. అన్ని శాఖల సమన్వయంతో రేపు గణేష్ శోభాయాత్ర అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అన్నారు మంత్రి పొన్నం.
దేశంలోనే మొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయిన సంవత్సరం నుంచి గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్తునిస్తూ ఒక తెలంగాణ నుంచే కాకుండా దేశవ్యాప్తంగా కూడా అనేక లక్షల మంది ఖైరతాబాద్ గణేషును దర్శించుకొని వారికి ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయం కలగాలని ప్రార్థించుకుంటారు. ఈరోజు అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు కూడా విజయవంతంగా ప్రజల దగ్గరికి చేరుకొని ప్రజలకు న్యాయం జరిగి ప్రజల యొక్క జీవన స్థితి మెరుగుపడే విధంగా మా పనితీరు మరింతగా ముందుకు సాగే విధంగా ఆశీర్వదించమని.
ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర హడావిడిని చూస్తున్నాము. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఒకసారి లైవ్లో డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఏమిటి సీఎం ప్రోగ్రామ్ ఎన్ని గంటలకి? మార్నింగ్ 10, 10:30కే వస్తారని చెప్పేసి అని అన్నారు.
రైట్ సత్య, మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోబోతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటుగా మరొక వైపు మనం చూస్తున్నాం గద్వాల విజయలక్ష్మి మేయర్, అంతేకాకుండా జిల్లా కలెక్టర్ తో పాటు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ కమిషనర్లు సైతం కూడా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి రాబోతూ ఉన్నారు. ప్రస్తుతం మనం సీఎం సెక్యూరిటీకి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ఒకవైపు అలర్ట్ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా దాదాపు ఒక 60 లక్షల మంది ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకున్నారు అనేది కొద్దిసేపటి క్రితమే మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుకుంటూ చెప్పారు. మరొక వైపు రేపు జరగబోయేటటువంటి నిమజ్జన కార్యక్రమానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఇప్పటికీ కూడా తరలి వస్తూ ఉన్నారు. మరొక వైపు ఏదైతే సాయంత్రం కలశ పూజ ఉంటుంది, ఆ తర్వాత స్వామివారిని టస్కర్ వాహనం మీద ఎక్కిస్తారు. ఆ టస్కర్ కి సంబంధించినటువంటి వెల్డింగ్ పనులు కూడా ఒకవైపు పూర్తి అవుతూ ఉన్నాయి. మనం చూస్తున్నటువంటి మహాగణపతిని ఒక టస్కర్ వాహనం మీద, మరొక వైపు మిగతా ఏవైతే వరాహస్వామి, లక్ష్మీ సమేత వరాహస్వామితో పాటు జగన్నాథ స్వామి స్వామివారు కావచ్చు, మిగతా రెండు విగ్రహాలకు సంబంధించిన అన్ని కూడా మరొక టస్కర్ వాహనంలో ఎక్కిస్తారు. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం మరికొద్ది సేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి రాబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒకవైపు ముందుగానే అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్ గా ఒక 10:30, 11 ఆ ప్రాంతంలోనే సీఎం రావాల్సినటువంటి పరిస్థితి. కొంత కార్యక్రమాల కారణంగా కూడా ఇప్పుడు మరికొద్ది సేపట్లోనే ఇక్కడికి సీఎం రాబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి జూబ్లీ హిల్స్ నివాసం నుంచి కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. మరి కొద్దిసేపట్లో ఈసారి కొలువై ఉన్నటువంటి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకోబోతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఏదైతే ఫ్రేమ్ లో ఒకవైపు మంత్రి పొన్నంతో పాటు గద్వాల విజయలక్ష్మి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా కనిపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈసారికి భక్తులకి సంబంధించి కూడా చాలా పెద్ద సంఖ్యలో కూడా హాజరయ్యారని చెప్పుకోవచ్చు. కేవలం హైదరాబాదే కాకుండా, తెలంగాణ కాకుండా మొత్తం వివిధ రాష్ట్రాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. రేపు 6 గంటల ప్రాంతంలో ఖైరతాబాద్ గణేష్ మహానిమజ్జనానికి సంబంధించి కూడా అన్ని రకాల ఏర్పాట్లు ఒకవైపు కొనసాగుతూ ఉన్నాయి. మచిలీపట్నం నుంచి దాదాపు వెల్డర్స్ ఒక 20 మంది రావడం జరిగింది. మరొక వైపు కార్పెంటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. తొలుత షెడ్స్ ని ఏవైతే ఉంటాయో అవి తొలగించారు. ఇంకా కర్రల తొలగింపు ప్రక్రియ మాత్రం ఈ రోజు మధ్యాహ్నం తర్వాత జరుగుతుంది. కొద్దిసేపటి తర్వాత సీఎం ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఈ పూజల అనంతరం ఈ కార్యక్రమాలన్నీ కూడా మొత్తం కొనసాగుతాయి. ఆ తర్వాత రేపు 6 గంటల ప్రాంతంలో కూడా ఇక్కడ నుంచి మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ ఇక్కడికి వచ్చి పూజల అనంతరం కూడా రేపు 6 గంటల ప్రాంతంలో ఈ నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. టెలిఫోన్ భవన్, ఆ తర్వాత ఏదైతే సెక్రటేరియట్ ఎన్టీఆర్ మార్గ్ దగ్గర క్రేన్ నెంబర్ 4 దగ్గర ఈ మహాగణపతిని నిమజ్జనానికి సంబంధించి కూడా అక్కడ కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గా కూడా మరికొద్ది సేపట్లోనే సీఎం ఇక్కడికి రాబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆ హడావుడి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము.
All right జ్యోతి, అది పరిస్థితి. నవరాత్రుల్లో భాగంగా భక్తుల నుంచి విశేష పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనానికి సమయం ఆసన్నమైంది. నగరంలోని వివిధ ప్రాంతాల్లో గణపతుల్ని ఓ పక్క నిమజ్జనం చేస్తూనే ఉన్నారు. కానీ ఏది జరిగినా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం హైలైట్ అవుతుంది నిమజ్జనోత్సవం మొత్తానికి. సో ఈ నేపథ్యంలో రేపు మార్నింగ్ 6 o'clockకే గణనాథుడిని అక్కడి నుంచి కదిలించనున్నారు. కాబట్టి చివరి పూజల నిమిత్తం ముఖ్యమంత్రి మరికొద్ది సేపట్లో అక్కడికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే మేయర్ గద్వాల విజయలక్ష్మి, అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ వీళ్ళంతా కూడా ముందుగానే అక్కడికి వచ్చి పూజలు చేసి వెయిట్ చేస్తున్నారు. ఇంకా సీఎం రావడమే తెరవై సీఎం ఆల్రెడీ బయలుదేరినట్టుగా తెలుస్తుంది. మరొక 5-10 నిమిషాల్లో సీఎం అక్కడికి చేరుకుంటారు. సీఎం మరొక్కసారి పూజాధికారులు చేస్తారు. సో రేపు మార్నింగ్ 6 o'clockకి శోభాయాత్ర మొదలు కాబోతోంది.